చూడండి, ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా butter chicken చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్గా. చూడండి, కావాల్సినవి చికెన్ హాఫ్ కిలో, పసుపు, ఉప్పు, కారము, టమోటా ముక్కలు, ధనియా పౌడరు, ఇవన్నీ సరిపోతాయండి మనకు. ముందుగా బటర్ ఒక రెండు పీసులు వేసుకుంటే సరిపోతుంది మనకు. బటర్ కరగనిద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకుందాము బటర్లో. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేసుకోండి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ మిక్సీలో రుబ్బుకున్నాము, ఇది వేసేసాము. చూడండి, బాగా కరుగుతుంది. తర్వాత పసుపు వేసుకున్నాం కదా, ఇది కూడా బాగా కలుపుకుందాము. చూడండి, అలాగే ఇప్పుడు కట్ చేసుకున్న టమోటా ముక్కలను వేసేసుకుందాము. ఈ butter chicken అనేది రొటీన్గా ఎప్పుడూ ఒకే విధంగా మనం చేస్తుంటాము. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకుంటే వెరైటీగా బాగా ఉంటుంది. మూత మూసేసి ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఇలా ఫ్రై అయింది. చూడండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. చూడండి, చాలా మంచి టేస్ట్గా ఎందులోకైనా చాలా బాగుంటుంది. చికెన్ కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, చికెన్ నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా కలుపుకుందాము. చికెన్ ముక్కలకు ఆ మసాలా అంతా పట్టాలి. తర్వాత కొద్దిగా మనం సాల్ట్ వేసుకుందాము తగినంత. అలాగే బాగా కలుపుకుందాము. ఇవన్నీ ఏంటంటే నీళ్లు ఎక్కువ పోయకుండా తగినన్ని నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు బాగా ఉడికింది కదా, చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడు కారం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ధనియా పౌడరు ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే మనకు సరిపోతుందండి. ఇందులోకి బాగా కలుపుకుందాము. చూడండి బాగా ఫ్రై అవుతూ ఉంది. మూత మూసేసినాం. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, వావ్, ఘుమఘుమలాడే మనకు బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చివరిగా మనము చికెన్ మసాలా కొద్దిగా వేసుకుందాము, మరింత మనకు టేస్ట్ అనేది వస్తుంది ఇలా చేసుకుంటే. మనం ఇంట్లోనే ఈజీగా బటర్ చికెన్ అనేది ఇలా రెడీ చేసుకోవచ్చు. రోస్ట్ కూడా అంటారు. చూడండి మనకు రోస్ట్ లాగా తయారైపోయింది బాగా. ఒకసారి కలిపి చూస్తే వావ్, సూపర్ ఉంది మనకు. ఎందులోకైనా చపాతీ, రైస్, పరోటా ఎందులోకైనా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే.